chicken pakodi ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా చేస్తే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. శుభ్రంగా కడుక్కున్న చికెన్ పీస్లోకి half tea spoon salt, 1 table spoon కారం, హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్టు, పావు టీ స్పూన్ చికెన్ మసాలా, పావు టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా నిమ్మరసం ఇవన్నీ వేసుకుని చికెన్ పీస్కి మసాలా బాగా పట్టేట్లు కలుపుకోవాలి. మూత పెట్టుకుని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత 2 టేబుల్ స్పూన్ మైదా, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, కొద్దిగా ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ అనేది వేసుకుని కలుపుకోవాలి. డీప్ ఫ్రై కూడా నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ పీస్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం టు సిమ్లో పెట్టుకుంటేనే chicken pakodi టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో చేసుకోవాలి. మిగిలిన చికెన్ పీస్ కూడా ఇలాగనే ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా chicken pakodi రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.